సాధికారికమైనటువంటి ఆలోచన ఉంది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యనారాయణ గారు, కలెక్టర్ గారు అందరం కలిసి వివరించి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక్కసారి మీరు టూరిజం స్పాట్ గా దీన్ని ఐడెంటిఫై చేసి ఇక్కడ రిసార్ట్స్ నిర్మించగలిగితే, అవి కూడా పెద్ద స్థాయిలో నిర్మించగలిగితే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా అనేక పర్యాటక ప్రాంతాలు, ఒక పక్కన మనకి పవిత్రమైనటువంటి దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతాలు, ద్రాక్షారామం కానీ, పిఠారం పిఠాపురం కానివ్వండి, భీమేశ్వర స్వామి ఆలయం మన సామర్లకోట కానివ్వండి, ఇవి ఉన్నాయి. ఒక పక్కన అన్నవరం ఉంది. అదేవిధంగా ఇక్కడ లక్ష్మీ జనార్దన స్వామి టెంపుల్ ఏమో ధవళేశ్వరంలో ఉంది, అంతర్వేదిలోనేమో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, అదేవిధంగా కోరుకొండలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఇలాగా చాలా ఆలయాలు, ప్రాశస్త్యం పొందినటువంటి ఆలయాలు, చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి ఆలయాలు ఉన్నాయి ఒక పక్కన. దాంతో పాటు అటు పక్క వెళితే మారేడుమిల్లి ప్రాంతం అంతా కూడా అద్భుతమైనటువంటి ఎకో టూరిజంకు ఉపయోగపడే విధంగా, పర్యావరణ హితమైనటువంటి టూరిజానికి ఉపయోగపడేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ గోదావరి, అద్భుతమైనటువంటి గోదావరి తీరం ఉంది. కోనసీమలోకి వచ్చేటప్పటికి కేరళని మించినటువంటి అందాలు ఉన్నటువంటి కేరళ కోనసీమ ఉంది. ఇలా చూసుకుంటే సంపూర్ణమైనటువంటి ఒక సర్క్యూట్ గా, అంటే ఏవైతే మనం కేవలం ఓన్లీ టెంపుల్ టూరిజంకే పరిమితం అవుతున్నటువంటి సందర్భంలో దాని వరకు మాత్రమే కాకుండా వివిధ రకాలైనటువంటి టూరిస్ట్ స్పాట్లు తయారయ్యేదానికి అవకాశం ఉండి ఒక సర్క్యూట్ గా దీన్ని తయారు చేయడానికి, ఒక రోజుకి దేవుడు దర్శనానికి ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైనా పిలిగ్రిమ్ ఉంటే వాళ్ళు ఒక రోజుతో ఆగకుండా ఒక రెండు రోజులు మూడు రోజులు ఇక్కడ స్టే చేసి మొత్తం ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలన్నింటినీ, కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కానివ్వండి, అటుపక్క హోప్ ఐలాండ్ కానివ్వండి, కాకినాడ బీచ్ కానివ్వండి, ఇవన్నీ చూసి వెళ్ళి ఇక్కడ పర్యాటక రంగాన్ని వృద్ధి చేయటం, మరో పక్కన వారికి కూడా ఆహ్లాదకరమైనటువంటి ఒక పర్యటన చేశామనేటువంటి అనుభూతి కలగటం, ఇటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలతో కూడినటువంటి అన్ని రకాల విషయాల్ని వారికి తెలియజెప్పాం. ఇక్కడ మీరు రిసార్ట్స్ తయారు చేస్తే ఏ రకంగా ఇది పర్యాటకులను ఆకర్షిస్తుంది, దీనివల్ల మీకు లాభం ఉంటుంది, అదేవిధంగా పర్యాటక రంగానికి ఉపయోగం ఉంటుంది అనేటువంటి మాటలు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కానీ, అదేవిధంగా మన టూరిజం డిపార్ట్మెంట్ వారు కానీ స్పష్టంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాల గురించి, ఈ గోదావరి గురించి, ఇక్కడ ఈ పిచ్చుకలంకని ఏ రకంగా వృద్ధి చేయొచ్చు అనేటువంటి విషయం గురించి వారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు కూడా అదేవిధంగా కడియం నర్సరీస్, ముఖ్యంగా కడియం నర్సరీలు ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తున్న నర్సరీలు, ఏషియాలోనే సెకండ్ లార్జెస్ట్ నర్సరీలు అనేటువంటి పేరు కూడా మన నర్సరీలకు ఉంది. అవి చూడొచ్చు. అందులో ఉన్నటువంటి కెనాల్ ద్వారా బోట్ షేర్ చేయటం అనేటువంటి కార్యక్రమం, ఇలాగా వివిధ రకాలుగా దీన్ని పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడానికి అవసరమైన కార్యక్రమాలు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మీరు ఎంపిక చేసుకోండి అనేటువంటి మాట చెప్పాం. వారు కూడా నాకు తెలిసినంత వరకు శంకర్జీ గారి యొక్క ఆలోచన ఖచ్చితంగా ఇక్కడ మనం ఒబరాయి తీసుకొద్దాం అనేటువంటి ఆలోచనలను ఉన్నట్టుగా కనపడింది. దీనికి తప్పనిసరిగా వారిని కూడా మేము కోరుతున్నాం రమ్మని. వస్తే ఇది అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశంగా రూపొందించడానికి అనువుగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ముఖ్యమైన ప్రదేశం అవుతుంది. ఉభయ గోదావరి జిల్లాలో యొక్క ఆ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేదానికి అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక రంగం ఏదైతే ఉందో అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేటువంటి అవకాశాన్ని కూడా చూడమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దానికి వారు కూడా సమ్మతించారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వారికి సంపూర్ణమైనటువంటి సహకారం ఇవ్వడానికి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, టూరిజం మంత్రిగా నేను కానీ పూర్తి స్థాయిలో వారికి సహకరిస్తామనేటువంటి మాట కూడా వారికి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో మేము నమ్ముతున్నాం, ఇక్కడ నూటికి నూరు శాతం కూడా ఒబరాయ్ వారు వస్తారు, వాళ్ళ జెండా ఎగరేస్తారు. తద్వారా పర్యాటక రంగం యొక్క జెండాను కూడా మనందరం కూడా ఎగరేద్దాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇక్కడ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని ప్రొవైడ్ చేసి అనేక రకాల ఇక్కడ కన్వెన్షన్ కానివ్వండి, లేదా స్టార్ హోటల్స్ కానివ్వండి, లేదా విల్లాస్ కానివ్వండి, లేదా ఒక ఈ యొక్క హెర్బల్ కింద ఒక కొంతమంది ప్రాంతాన్ని మెడికల్ గా ఆయుర్వేదం ఇటు ఇటువంటివి కూడా ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ దీన్ని ఒక మంచి ఒక టూరిజం ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చేసినప్పుడు లేదా వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, బోట్ షికార్లు కానివ్వండి, చాలా రకరకాలుగా, ఎందుకంటే ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది, ప్రజలందరికీ కూడా సరైన ఎంటర్టైన్మెంట్ లేదు. చాలా ఇతర ప్రాంతాలు పోతున్నారు, కర్ణాటకో లేదా తమిళనాడుకో లేదా కేరళకో టూరిజం అంతా వెళ్ళిపోతుంది. అక్కడ బయట ప్రాంత టూరిజం మనం అట్రాక్ట్ చేయడమే కాకుండా అసలు మన మన స్టేట్ లో ఉన్న టూరిజం, మనం ఉన్న ప్రజలకు సంబంధించి టూరిజం పరంగా ఇక్కడ అభివృద్ధి చేసుకుంటే ఇక్కడే చాలా అవకాశాలు ఉన్నాయి. ఇందాక మంది గౌరవ మంత్రి వాళ్ళు చెప్పినట్టుగా మన జిల్లాలోనే అన్ని రకాల టూరిజాన్ని మేళవించుకుని ఇక్కడ దీన్ని అభివృద్ధి పరచడానికి దీనికి వైబుల్ అవుతుంది. గ్యారంటీగా మంచి పొటెన్షియాలిటీ ఉంది, మంచి వైబిలిటీ ఉంది. ఆ ప్రజలు కూడా కోరుకుంటున్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి సరైన మంచి టూరిజం ఎంటర్టైన్మెంట్ కావాలనేది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ తరుణంలో ఒబరాయ్ గ్రూప్ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మంత్రి గారు చెప్పినట్టుగా అందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అండదండలు అందివ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వీటన్నిటి దృష్టిలో పెట్టి వారు కూడా, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గ్రూపు ఒబరాయ్ గ్రూప్ అంటే వారికి పూర్తి అవగాహన అనుభవం అవగాహన ఉంటుంది. దీనికి తగ్గట్టుగా వారి యొక్క రూపకల్పన చేస్తే దానికి మేమందరం కూడా సహకరిస్తామని, ప్రధానంగా ఈ పిచ్చుకలంక ప్రాంతం బొబ్బలంక పంచాయతీకి చెంది ఆత్రేయపురం మండల రెవెన్యూలో కొత్తపేట నియోజకవర్గానికి చెందుతుంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం ద్వారా మాకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఈ యొక్క అభివృద్ధి విషయంలో గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా సీనియర్ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు, మన కలెక్టర్ గారు అందరూ కూడా పూర్తిగా వారు ఈ ఎంతో ఉత్సాహంగా ఈనాడు ఇక్కడికి వచ్చారు. అంటే కారణం ఏంటి? ఈ ప్రాంతాన్ని ముందుకు ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది. దానికి నియోజకవర్గ శాసనసభ్యుడిగా వారికి అండదండలుగా నేను కూడా ఉంటానని, ఈ అభివృద్ధిలో భాగస్వాములు అవుతానని తెలియజేస్తుంటూ ఒబరాయ్ గ్రూప్ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. వారి అతి తొందరలోనే, అంటే పుష్కరాలు రాబోతూ ఉన్నాయి రెండు వేల ఇరవై ఐదు, సారీ ఇరవై ఏడు ఇరవై ఏడు పుష్కరాల కల్లా దీన్ని ఇక్కడ ముందు స్టార్ట్ అయ్యేలాగా యాక్టివిటీ స్టార్ట్ అయితే ఆ పుష్కరాలు ఏమంటే కొన్ని దే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆ భక్తులు ఈ పుష్కరాల్లో గోదావరి స్థానాలకు వస్తారు. వారు వచ్చేటప్పటికే ఇక్కడ ఒక టూరిజం స్పాట్ ఉంది, ఒబెరాయ్ గ్రూప్ అనేది వెల్లడైతే దీన్ని కూడా వారు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వారు స్టార్ట్ కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ధన్యవాదాలు,
We have Pushkarams in twenty twenty
కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రకాల వాంఛ పిచ్చుకలంక అభివృద్ధి పథకం. దీనివల్ల టూరిజం పెరిగితే సర్వీస్ సెక్టర్ లో వేలాది మందికి ఉపాధి లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ లో టూరిజం పెరగాల్సిన అవసరం ఉంది. దాంట్లో ఇప్పుడు సోదరులు దుర్గేష్ గారు మంత్రిగా వచ్చారు, మన మంత్రిగా. అలాగే చంద్రబాబు గారు కూడా టూరిస్ట్ టూరిజాన్ని పెంచాలన్న ఆలోచనలో పవన్ కళ్యాణ్ గారు వారు కలిసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇది సుందరమైన ప్రదేశం. ఇవాళ ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. మన హేవలాక్ బ్రిడ్జి కూడా త్వరలోనే దాన్ని కూడా సుందరీకరించాలన్న ఆలోచనలో ఆ బ్రిడ్జి లంకను కూడా అభివృద్ధి చేయాలి. వారికి కూడా చెప్పాము. వాళ్ళ ఒబెరాయ్ ప్రసిద్ధ ఒబెరాయ్ గ్రూప్ ముందుకు వస్తా ఉంది. వాళ్ళు వస్తే అన్ని సహకారాలు అందిస్తామని చెప్పాం. మరలా one more offer sir, there is a Ketavani Lanka, it is also big Lanka. అక్కడ గోల్ఫ్ ఏదైనా గోల్ఫ్ కోర్స్ కూడా పెట్టాలంటే కూడా there is lot of scope. Once we plan accordingly golf course కూడా పెడితే మీరు hotel attachment, it is one of the best location in Godavari. మనం ఒకటే కోరుతున్నాం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది టూరిజాన్ని. కనీసం తలుపులకు గ్రీజులు పెట్టలేదు, కనీసం పెయింట్లు వేయలేదు, రోడ్డు కూడా మొన్నటిదాకా అధ్వానంగా ఉంటే ఈ మధ్యన మనం రోడ్డు చేసుకోగలిగాం. ఇక్కడ దాదాపుగా ఎనభై ఆరు ఎకరాలు, ఎనభై తొంభై ఎకరాలు ఉంది ఈ లంక అంతా, పిచ్చుక లంక రెండు పక్కల కలిపి. ఇక్కడ కూడా ఎడ్యుకేషన్ హబ్ గా కూడా తీర్చిదిద్దడానికి దుర్గేష్ గారు, సత్యానంద గారు అందరం కలిసి కృషి చేస్తే ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెడతానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే నర్సరీస్ కూడా ఇదివరకే ప్లాన్ చేసాం. ఏదైతే ధవళేశ్వరం ఆనకట్ట దగ్గర నుంచి కూడా కాలువలో కడియపు లంక దాకా వెళ్ళాలి, అక్కడి నుంచి బోట్ల ఎలక్ట్రికల్ మోటార్ల మీద నర్సరీలన్నా తిరగాలన్న ప్లాన్ ఉంది.
ఎన్ని కోట్లు గురించి అడగని వాళ్ళు ఇదంతా సోది తప్పుతున్నాను కదా.
సరే, ఇవన్నీ కూడా జరగడానికి ముఖ్యంగా ఇక్కడ సెంటర్ రావాలి. ఒకటి వస్తే నాలుగు బోనస్ వస్తాయి, మర్చిపోకండి. ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ సక్సెస్ అయితే, ఇవాళ దిండి రిసార్ట్ సక్సెస్ అయితే అక్కడ రూములు దొరకట్లా. అలాగే మారేడుమిల్లిలో ప్రైవేటు వాళ్ళు హోటల్ కడితే రూములు దొరకట్లా. పరిస్థితి అలా ఉంది. అందువల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తే టూరిస్టులు వస్తారు, ఖర్చు పెడతారు sir. This area expenditure is more from the public. They are touring entire world. Every day one or two teams are going abroad for European countries and some South Asia countries. Let us create infrastructure here. There is lot of scope for spending.
Spending capacity ఉంది.
Financially sound because of the delta. అందువల్ల నేను ఒకటే కోరుతున్నాం, వినోద్ గారు వచ్చారు, మంచి ఆర్కిటెక్ట్. అలాగే పెద్దలు ఒబెరాయ్ తరఫున కూడా కలెక్టర్ గారు కూడా సారథ్యం వహించండి. మన చి- నా నాకు సంబంధించి ఇది కొంచెం ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు. చేయలేకపోయాం. ఆ రోజున రామోజీరావు గారిని పిలిచాం, రామానాయుడు గారిని పిలిచాం, అందరూ వచ్చారు. లో లెవెల్ అని చెప్పి అయ్యగారు తర్వాత పది కోట్లు పెట్టి ఫిల్లింగ్ చేసాం. టెన్ క్రోర్స్ పెట్టి డ్రెడ్జింగ్ చేసి ఇది ఫిల్లింగ్ చేసాం. ఎంఎఫ్ఎల్ మాక్సిమం ఫ్లడ్ లెవెల్ పైన ఉంది. పైగా రాబోయే రోజుల్లో flood control flood from Polavaram project నుంచి control flood. Maredumilli tourism place is there sir. అలాగే పాపికొండలు tourism place is there sir. All were be attached to here. అందుకని మరొకసారి ఒబెరాయికి విజ్ఞప్తి చేస్తున్నాం, రండి. డైనమిక్ మినిస్టర్ గారు ఉన్నారు, డైనమిక్ సీఎం గారు ఉన్నారు, డైనమిక్ లోకేష్ గారు ఉన్నారు, డైనమిక్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. అందరూ కలిసి.